టిడిపి శ్రేణులు ఐక్యంగా ఉండాలి. ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్. పార్టీ మండల గ్రామ కమిటీలు ఏకగ్రీవం. ఒంగోలు మండల అధ్యక్షుడిగా శ్రీనివాసులు. గ్రామాల్లో టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఐక్యంగా ఉండాలని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పిలుపునిచ్చారు. ఒంగోలు రూరల్ మండలం టీడీపీ మండల విస్తృత స్థాయి సమావేశం గురువారం నగరంలోని బృందావన్ ఫంక్షన్ హాల్లో జరిగింది. ఈ సందర్భంగా పలువురు నాయకులు మండలంలోని పలు గ్రామాల మధ్య లింకు రోడ్లు నిర్మాణాలు చేపట్టాలని ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వచ్చారు. దశరాజుపల్లి నుండి కరబది, వలేటివారిపాలెం గ్రామాలకు ముదిగొండి వాగుపై వంతెనలు, తారు రోడ్లు నిర్మించాలని కోరారు. అదేవిధంగా మండవవారిపాలెం నుండి మంగమ్మ కాలేజీ వరకు తారు రోడ్డు ఏర్పాటు చేయాలన్నారు. అలాగే కరబది నుండి కొప్పోలుకు పోయే రోడ్డు ముదిగొండ వాగుపై వంతెన నిర్మించాలని కోరారు. అనంతరం ఎమ్మెల్యే దామచర్ల మాట్లాడుతూ గ్రామాల్లో శ్మశానాలు పూర్తి స్థాయిలో ప్రహరీలు ఏర్పాటు చేస్తామన్నారు. అలాగే చేజర్ల, ఉలిసి, బీవీపాలెంలో వాటర్ ప్లాంట్ నిర్మిస్తామని తెలిపారు. ముఖ్యంగా గ్రామాల్లో టీడీపీ నాయకులు, కార్యకర్తలు గ్రూపులు కట్టవద్దని, అందరూ ఒకే కుటుంబాల మాదిరిగా ఉండాలని కోరారు. ఈ సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షుడిగా గుండపనేని శ్రీనివాసులు, మండల క్లస్టర్ కన్వీనర్గా నల్లమోతు బాల గంగాధర్, మండల యువత అధ్యక్షునిగా వలేటి రాంబాబులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అదేవిధంగా మండలంలో 14 గ్రామ పంచాయతీలకు సంబంధించి గ్రామ పార్టీ కమిటీలను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. కార్యక్రమంలో నాయకులు కామేపల్లి శ్రీనివాసరావు, పోలవరపు వెంకటరామయ్య, why Venkataseshaiah, Purnachandrarao, Gundapaneni Srinivasulu, Pillutla Sudhakar, Gadde Venkatakrishna, Mandavaripalem గ్రామ సర్పంచ్ మారెళ్ల రామకృష్ణ పాల్గొన్నారు.
కాకుండా దాంట్లో ఏదైనా నా నోటీస్కి వచ్చింది మాత్రం ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి కూడా మరోసారి మీ అందరికీ నేను తెలియజేస్తూ ఈరోజు దీనికోసం అని చెప్పేసి మనందరం పెట్టుకున్నాం. మీరు కూడా ఏదన్నా మాట్లాడాలి, ఏదైనా మండల సమస్య ఉన్నా లేకపోతే మీ ఊరు సమస్య ఉన్నా ఒక 10 నిమిషాలు మీరు మాట్లాడిన తర్వాత మళ్ళా గ్రామాల్లో ఇచ్చిన కమిటీల్ని అఫీషియల్గా అనౌన్స్ చేద్దాం. చేసుకొని ఆ తర్వాత అనుబంధ సంఘాలు ఉన్నాయి, మండల కమిటీ ఉంది. మండల కమిటీ కూడా మండల పార్టీ ప్రెసిడెంట్ని పెట్టుకోవాలి, క్లస్టర్ని పెట్టుకోవాలి. అదేవిధంగా అనుబంధ సంఘాల అధ్యక్షులు 14 అనుబంధ సంఘాలు ఉన్నాయి, దాన్ని అధ్యక్షుడిని పెట్టుకోవాలి. దానికి ఒక 10 మంది, ఒక్కొక్క అనుబంధ సంఘానికి కూడా 10 మంది ఉంటారు, దాన్ని కూడా చూద్దాం. మీకు మండలంలో విషయాలు ఏమైనా ఉన్నా కూడా ఒకసారి మన వాళ్ళంతా ఉన్నారు కాబట్టి మీరు ఒక 10 నిమిషాలు మాట్లాడే వాళ్ళు ఎవరైనా మాట్లాడితే దాని తర్వాత కమిటీలోకి వెళ్దామని చెప్పేసి తెలియజేస్తూ మీ అందరు కూడా వచ్చి అంటే ఒక ఓటర్ లిస్టులో ఒక పేజీకి ఒక 30 ఓట్లకి ఒక మనిషిని, 30 ఓట్లు ఒక మనిషిని మనందరం కూడా పెట్టుకున్నాం ప్రతి గ్రామానికి. అవి కూడా నాయకులు, సీనియర్ నాయకులైనా కింద యువత, కొత్త నాయకులైనా ఎవరైనా కూడా యంగర్ జనరేషన్ అయినా కూడా వాళ్ళందరినీ కూడా ఉండమని చెప్పాం. గ్రామస్తుల్లో కేఎస్ఎస్లో ప్రతి ఒక్క సభ్యుడు ఉండాలి. ఉంటేనే రేపు ఏదైనా భవిష్యత్తులో పదవులు కానీ, రేపు ప్రభుత్వం నుంచి కానీ, పార్టీ నుంచి కానీ ఏదైనా బెనిఫిషియల్స్ రావాలి అన్నా కూడా కేఎస్ఎస్ మెంబర్ అయి ఉండాలి. ఈరోజు కేఎస్ఎస్ మెంబర్గా రాసుకొని దానికి నేనుండేది ఏందిలే అని చెప్పేసి కానీ ఆపుకున్నారు అంటే రేపు ఏదో ఒక అవసరం వచ్చిందంటే ఖచ్చితంగా పార్టీ నుంచి మీకు ఆ రోజు ఎక్కిటానికి కూడా కుదరదు. ఆ రోజు ఖచ్చితంగా మళ్ళీ మనం ఎంట్రీ చేసుకోవడానికి కుదరదు. దానివల్ల బాబు ఎవరు చేసే పరిస్థితులు ఉండదు, దాంట్లో ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తాయి. కాబట్టి కేఎస్ఎస్ మెంబర్లు రాసుకోండి. ఖచ్చితంగా ఆ 30 ఓట్లకి ఒక మనిషిని పెట్టింది 10 ఇళ్ళకి ఒక మనిషి ఉంటాడు. ఒకవేళ పడితే ఎక్కువ మంది కుటుంబ సభ్యులు ఉన్నారు అంటే 3 ఇళ్ళు అవుతాయో 4 ఇళ్ళు అవుతాయో అవన్నీ కూడా మనం మానిటరింగ్ చేసుకుంటా వాళ్ళ సమస్యలు కూడా ఏమి ఇబ్బందులు లేకుండా ఎప్పటికప్పుడు కూర్చొని మాట్లాడుకుంటా దాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఏదో మనం ఎలక్షన్లు వచ్చినప్పుడు లేకపోతే ఏదో ఒక ప్రోగ్రాం వచ్చినప్పుడు కలిసేది కాకుండా నెలకు ఒకసారి ఖచ్చితంగా బూత్ ప్రెసిడెంటు, అదేవిధంగా గ్రామ పార్టీ అధ్యక్షుడు కూర్చొని ఆ కేఎస్ఎస్ మెంబర్లతో కానీ కూర్చొని కాసేపు మాట్లాడుకుంటా అందరూ కూడా ఉన్నారు అంటే ఊరు సమస్యలు కూడా తగ్గుతాయి. ఊర్లో కూడా మనం ఏం చేసామనేది కూడా ప్రజలు కూడా గమనిస్తుంటారు. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఎలక్షన్లు వచ్చినప్పుడు పోయి ఓటు అడిగేది కాదు, మనం ముందు నుంచే ప్రజలకి అందుబాటులో ప్రజలకి ఏం చేయాలనేది కూడా మనం చూసుకోవాల్సిన బాధ్యతలు ఉన్నాయి. వాళ్ళు ఏదైనా ఇబ్బందుల్లో ఉండేటప్పుడు మనం వల్లయ్యే పని కరెక్ట్గా ఉన్నప్పుడు మనం చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు, పలానా టైంలో అయ్యింది అని చెప్పి. కాబట్టి మొన్నటిదాకా మనం అపోజిషన్లో ఉన్నాం, ఇవాళ అధికారంలో ఉన్నాం. అధికారంలో ఉండేటప్పుడు మనం కూడా ఒక బాధ్యతగా మనం పనిచేయాల్సిన అవసరాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రజలు ఒక నమ్మకం మీద ఈరోజు 34,000 ఓట్లు ఇచ్చారంటే ప్రజలు అన్నీ చూసి ఏదో ఒకటి మనకు పనులు జరుగుతాయి, మంచి జరుగుతుంది అనే ఒక ఉద్దేశంతో ఈరోజు మన నియోజకవర్గానికి అంత మెజార్టీ ఇచ్చారు. అప్పుడు మన వాళ్ళు ఉన్నారు, మనం ఖచ్చితంగా మనకు చేస్తారు అని చెప్పేసి ఒక భరోసా, ఒక నమ్మకం మీద మనకు అన్నీ కూడా మనకు చేయటం జరిగింది. కాబట్టి మనం కూడా ఈరోజు అధికారంలో ఉన్నాంలే అని చెప్పేసి మనం ఉండకుండా ప్రజల్లోకి వెళ్ళటం, ప్రజల్లోకి నెలకి ఒక గంట కేటాయించారంటే ఖచ్చితంగా ప్రజలు మీ పక్షాన ఉంటారు. ప్రజలు కూడా మిమ్మల్ని కూడా గౌరవంగా చూస్తారు, ఎడన కనపడ్డా కూడా మాట్లాడతారు. అదే కానీ మనం పట్టించుకోకుండా మన పని లేదో మనం తిరుగుతున్నప్పుడు మిమ్మల్ని కూడా గౌరవించే పరిస్థితులు రాదు. కాబట్టి ఇవన్నీ కూడా మనం రాజకీయాల్లో ఉండేటప్పుడు ప్రజల్లో ఎప్పుడు ఇబ్బందులు లేకుండా, గ్రామంలో ఏ సమస్యలు రాకుండా ఇవన్నీ కూడా మనం చేసుకోగలిగితే గ్రామంలో ఒక మంచి వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకసారి మనం అందరం కూడా ఒకసారి కలుసుకోవటం, అదేవిధంగా ఈ కమిటీలు ఏవైతే ఉన్నాయో కమిటీలు కానీ ఒకసారి చర్చించుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు అన్నీ కూడా అందరినీ కూడా పిలిచాం.
మార్నింగ్ మనం పెట్టుకుంటే మార్నింగ్ లోకేష్ గారు రావటం వల్ల కొంత లేట్ అయింది. ఆ తర్వాత మళ్ళీ మన వాళ్ళంతా కూడా గ్రామ కమిటీలు అన్నీ కూడా కూర్చొని ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అందరు కలిసి కూర్చొని రాసిమ్మన్నాం. కొన్ని రాసి ఇచ్చారు. ఇంకా 4 విలేజెస్ రావాల్సింది ఉంది. ఇంకా ఒకసారి మనం గమనిస్తే పోయినసారి ఎన్నికలకి మనకి 4 పంచాయతీలు తప్పితే మిగతా అన్నీ కూడా మనకి 727 ఓట్ల మెజార్టీతోటి మీ అందరూ కూడా కష్టపడి పనిచేసిన దాన్ని బట్టి ఊళ్ళల్లో మనకంత మెజారిటీ, మండల మెజారిటీ వచ్చిందని చెప్పేసి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మనం ఈరోజు ఉండే పరిస్థితులను కూడా ప్రభుత్వం వచ్చేసిన తర్వాత కూడా మీ మండలంలో ఉండే 14 పంచాయతీలకి అన్నీ కూడా సిమెంట్ రోడ్లు పెట్టాం. దాదాపు 85% సిమెంట్ రోడ్లు కంప్లీట్ చేశాం. కొన్ని ఊర్లు అయితే జీరో లెవెల్ చేసాం. ఇంకా కొన్ని ఊర్లో 1-2 సిమెంట్ రోడ్లు పెండింగ్ ఉండొచ్చు. లేకపోతే మొత్తం కూడా దాదాపు 85% వరకు మీ మండలంలో చేసాం. కొన్ని దగ్గర రిక్వైర్మెంట్ ప్రకారంగా డ్రైనేజెస్ ఏదైతే ఉన్నాయో అవి చేసాం. తర్వాత ఒకటి రోడ్డు ఒకటి కూడా 1.5 కోటి పెట్టి ఒక రోడ్డు ఒకటి వేసాం. ఈరోజుండే దాని మీద మనకుండే పరిస్థితులను బట్టి ఇవన్నీ కూడా కంప్లీట్ చేసాం. ఇక మేజర్గా మనకుండే లోపల మండలాల్లో లింక్ రోడ్స్ ఏదైతే ఉన్నాయో లింక్ రోడ్స్ కూడా తొందరలోనే అవి కూడా కంప్లీట్ చేసుకొని ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా మనకి మేజర్గా ఉండే లోపలికి కరవాది నుంచి గుండాయిపాలెం వరకు మనం ఆ రోజు 3.5 ఇప్పుడు ఉండేది చిన్న రోడ్డు ఉంటే 7 మీటర్ల రోడ్డు ఏదైతే రావుగుంట నుంచి మన కరవాది దాకా వేసామో ఆ విధంగా పెద్ద రోడ్డు వేయటానికి కూడా దాన్ని కూడా ప్రపోజల్స్ పంపించాం. పోయినసారి ఏంటంటే కొంచెం అయ్యే లోపలికి లాస్ట్లో ఫండ్స్ ఇబ్బంది అయిపోయి ఆ రోజు చేయలేకపోయాం. ఈరోజు అది కూడా కంప్లీట్ ఖచ్చితంగా చేస్తాం. దాంతోపాటు అక్కడ జంగిల్ క్లియరెన్స్ ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయని చెప్తే దాన్ని కూడా మిషన్ పెట్టేసి దాన్ని అన్నీ కూడా మనం క్లియర్ చేయడం కూడా జరిగిందని చెప్పి మీకు గుర్తు చేస్తూ ఉన్నా. అది మేజర్ రోడ్డు, అది ఒకటి మనకి పెండింగ్ ఉంది మండలంలోకి వచ్చేకి. ఇంకా ఏదైతే ఈ శ్మశానాల్లో దారులు కానీ లేకపోతే హౌస్ సైట్స్ కానీ ఇవన్నీ కూడా కొన్ని ఇంకా పెండింగ్లు ఉన్నాయి. ఆల్రెడీ రేషన్ కార్డ్స్ కూడా ఆన్లైన్ ఓపెన్ చేశారు. రేషన్ కార్డులు కూడా అందరికి కూడా అప్లై చేసుకోమన్నారు. మళ్ళీ పెన్షన్స్ ఏదైతే ఉన్నాయో పెన్షన్స్ కూడా మనకి తొందరలోనే అవి కూడా ఇస్తారు. పూర్తి స్థాయిలో ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళందరికీ కూడా పెన్షన్స్ అన్నీ కూడా ఇస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు ఉండే పరిస్థితులను కూడా మనకుండే 5 సంవత్సరాల ఇబ్బందుల వల్ల, అక్కడ ఉండే లోటు బడ్జెట్ వల్ల మనం ఒక్కోటి ఒక్కోటి చేసుకునే విధంగా మనం ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. అవి కూడా వస్తే తప్పకుండా కూడా మన మండలంలో ఇంకా చేయాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. దీంతో పాటు పాత మనకు 14, 19లో ఎవరైతే నీరు చెట్టు చేసిన వాళ్ళు కానీ, లేకపోతే ఎన్ఆర్జిఎస్ పనులు చేసిన వాళ్ళు కానీ, ఇవి కూడా కొన్ని పెండింగ్లు ఉన్నాయి. మన వాళ్ళే ఇవన్నీ కూడా చేశారు అప్పుడు. దానివల్ల చాలామంది కూడా బిల్లులు ఆగిపోయి ఇబ్బంది పడ్డారు. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం. అవి కూడా తొందరలోనే వెసులుబాటు చూసుకొని ఖచ్చితంగా అవి కూడా వస్తాయని చెప్పి కూడా నేను మీకు ఈ సందర్భం మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు లింక్ రోడ్లు కూడా ఇప్పుడు కొప్పోలు నుంచి కరవాది ఒకటి ఆల్రెడీ మనం ఆ రోజు శాంక్షన్ చేసింది, అది కంప్లీట్ చేసాం. ఆ తర్వాత మనకు ఉండేది మళ్ళీ చేజర్ల నుంచి అటు అల్లూరు నుంచి చేజర్ల వెళ్ళడానికి కూడా మండల లింక్ రోడ్లు కూడా దాన్ని కూడా చూస్తూ ఉన్నాం. ఈరోజు గుండాయిపాలెంలో ఒక బ్రిడ్జ్ కూడా శాంక్షన్ చేశారు మన ఎంపీ గారి గ్రాంట్ నుంచి. ఆ బ్రిడ్జ్ కూడా వస్తే మనకి ఏదైతే బీచ్ రోడ్డు కూడా ఒకటి పెట్టాం, ఆ బీచ్ రోడ్డు కూడా వచ్చింది అంటే మనకి మడనూరు నుంచి గుండాయిపాలెం పోయేదాకా మండలం కూడా కలిసే విధంగా దాన్ని కూడా ప్రపోజల్స్ పెట్టాం. అది కూడా వచ్చిందంటే ఏదైతే మనకి ఇంకా ఊరంతా తిరగకుండా మనకి ఎక్కడికెక్కడ కనెక్షన్స్ ఉండేటట్టుగా మనం ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నా. కాబట్టి మనకి ఈరోజు మా టౌన్లోది కూడా టౌన్ శ్రీనివాస థియేటర్ రోడ్లో నుంచి మనకి ముత్తునూతలపాడు మీదుగా మనకి త్రావుగుంట పోయేదానికి కూడా ఒక రోడ్డు ఆల్రెడీ ప్రపోజల్స్ పెట్టాము. అది డబుల్ రోడ్డు కూడా పెట్టున్నాం. ఇవన్నీ కూడా ప్రపోజల్స్లో ఫైనాన్స్లో సిట్యువేషన్ బట్టి ప్రయారిటీ బేస్ మీద అవన్నీ కూడా వస్తాయి. వచ్చిన తర్వాత ఆ రోడ్డు కూడా వచ్చిందంటే మండలం అంతా కూడా మీకు ఎక్కడికెక్కడికి యాక్సెస్ ఉంటుంది. ఈరోజు కరవాది వాళ్ళు అటు నుంచి కొప్పోలు రావచ్చు, త్రావుగుంటోళ్ళు హైవే ఎక్కకుండా ఇటు నుంచి నేరుగా టౌన్లోకి రావడానికి అవకాశం ఉంటుంది. చేజర్లలో అటు నుంచి అల్లూరు వచ్చేసి అల్లూరు నుంచి కూడా ఒంగోలు వచ్చే పరిస్థితులు వస్తాయి. ఇలాంటివన్నీ కూడా లింక్ యాక్సెస్ కూడా మనకు అందరికీ ఇబ్బంది లేకుండా రెండు మండలాల కనెక్షన్స్ అన్నీ కూడా చేయటం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. మన మంగమ్మ కాలేజీ కూడా హైవే టచ్ చేయకుండా మంగమ్మ కాలేజీ రోడ్డు కూడా దాన్ని కూడా పెట్టున్నాం. అది కూడా అయితే మనం హైవేతో టచ్ కాకుండా మడవారిపాలెం మీదుగా మనం మంగమ్మ కాలేజీకి వచ్చేసి అటు నుంచి అటు టౌన్లోకి వెళ్ళేటట్టుగా దాన్ని కూడా మనం ప్రపోజల్స్ పెట్టున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఏదైతే మన దృష్టిలో ఉన్నాయో అవన్నీ కూడా మనం ఒక్కోటి ఒక్కోటి మనం చేసుకుంటూ వెళ్తున్నాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను సచివాలయం సిబ్బందిని అంతా కూడా డోర్ టు డోర్ పోయి ఇంట్లో ఉండే సమస్యలు కూడా తెలుసుకోమని చెప్పాను.
ఆ ఇంట్లో సమస్యలు కూడా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నోట్ చేసుకొని అవన్నీ కూడా లిస్ట్ ఇచ్చారు. ఆ విలేజ్లోకి వచ్చేకి ఏ ఏ పెండింగ్లు ఉన్నాయి, అదేవిధంగా మనం ఏం చేయాలి, రోడ్లు కానీ లేకపోతే డ్రైనేజెస్ కానీ ఎలక్ట్రికల్ కానీ, అదేవిధంగా ఇల్లు కూడా సొంత ఇల్లు లేకుండా ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారు, పెన్షన్ లేకుండా ఎంతమంది ఉన్నారు, చదువుకొని ఉద్యోగాలు లేకుండా ఎంతమంది ఉన్నారు, ఇవన్నీ కూడా డేటా అయితే మనం తెప్పించుకోగలిగాం. ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఉద్యోగాలు కొంతమందికి ఆ కార్పొరేషన్లో టౌన్లో ఉండే వాళ్ళకి ఒక 40 మంది దాకా చేయగలిగాం. ఇంకా మన వాళ్ళు కూడా ఇందాక వెంకటరావు కూడా చెప్తా ఉన్నాడు, చాలామంది మన వాళ్ళు ఊరికి ఒక ఇద్దరు ముగ్గురు ఖచ్చితంగా ఉద్యోగాలు కావాలని చెప్పేసి అడుగుతున్నారని చెప్పేసి, అందుకే నేను కూడా 2 సార్లు జాబ్ మేళా కూడా పెట్టాము. జాబ్ మేళా పెట్టేసి అందరినీ కూడా మన వాళ్ళు చదువుకున్న వాళ్ళందరినీ కూడా రమ్మని చెప్పాము. దానికేమో కొంతమంది వచ్చారు, కొంతమందికి ఈరోజు ఉద్యోగం కూడా కొంతమందికి వచ్చి చేస్తూ ఉన్నారు. ఫస్ట్ సారి పెట్టినప్పుడు 600 చిల్లర మందికి ఉద్యోగాలు వచ్చినాయి. ఆ రోజు 1400 మంది పార్టిసిపేట్ చేస్తే, రెండోసారి హర్షిని కాలేజీలో కూడా మళ్ళీ పెట్టించాము. అక్కడ కూడా కొంతమంది వచ్చారు, దాంట్లో కూడా కొంతమందికి ఇవ్వగలిగాము. ఇట్లా ఉండే పరిస్థితుల్లో దాన్ని కూడా ఉద్యోగాలది కూడా మనము ఇక ఖచ్చితంగా మన వాళ్ళకు కూడా ప్రయారిటీ బేస్ మీద రేపు త్రిపుల్ ఐటీలో అవ్వచ్చు, ఆంధ్రకేసరిలో అవ్వచ్చు, ఏదో ఒకటి ఇప్పుడు ఆప్కాస్ కింద ఎవరైతే చేస్తున్నారో దాని మీద అవకాశాలను బట్టి నేను కూడా చెప్తాను. ప్రయారిటీ బేస్ మీద అందరికి ఇచ్చే విధంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు మనం ఉండే పరిస్థితుల్లో కూడా పార్టీని కూడా మనం కూడా ఇంకా స్ట్రెంగ్తన్ చేసుకొని ఊళ్ళల్లో కూడా ఇబ్బందులు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యతలు ఉన్నాయి. ఈరోజు ఊళ్ళల్లోకి వచ్చే లోపలికి అందరూ కలిసి ఉంటేనే గ్రామం బాగుపడుతుంది. అంతేగాని పదవుల కోసమో లేకపోతే ఇంకో దానికోసమో పెత్తనాల కోసమో ఎవరో ఇద్దరి వల్ల గ్రామాలు డిస్టర్బ్ అవుతూ ఉన్నాయి. అది మంచి పద్ధతి కాదు. అది చాలాసార్లు చెప్పాను నేను. మీరంతా కూడా కలిసి ఉన్నారంటే గ్రామానికి ఏ పనులైనా చేసుకోవచ్చు. కలవకుండా ఒకళ్ళు ఒకరి కింద ఒక నలుగురిని, ఒకరి కింద ఒక నలుగురిని వేసుకొని ఏదో వాళ్ళు చెప్పిన మాటలు వింటా చేసుకుంటా పోయారు అంటే ఆ ఊరు బాగుపడదు. మిమ్మల్ని కూడా ఎవరు నమ్మే పరిస్థితిలో ఆ గ్రామస్తులు కూడా ఉండరని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి దాన్ని ఎట్లాగా మార్చుకోవాలనేది కూడా మీరు కొంచెం ఆలోచించుకొని పద్ధతులు మార్చుకుంటే బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి.
Audio Jungle. Audio Jungle.